మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో మరో రెండు గ్యారెంటీలను Congress ప్రభుత్వం ప్రారంభించింది. ఈ మేరకు సెక్రటేరియట్ లో పథకాలను CM Revanth Reddy, మంత్రులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ, శాసనమండలి సభ్యులతో పాటు హైదరాబాద్ మేయర్, అధికారులు పాల్గొన్నారు. ఇచ్చిన మాట ప్రకారం పథకాలను అమలు చేస్తున్నామని Deputy సీఎం Bhatti తెలిపారు. తెల్ల రేషన్ కార్డు ఉన్నవాళ్లకు 500 రూపాయలు లకే గ్యాస్ సిలిండర్ అందిస్తామని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ అందిస్తామన్నారు. ఈ క్రమంలో మార్చి నుంచి జీరో బిల్లు వస్తుందని తెలిపారు. బడుగు, బలహీన వర్గాల కోసమే Congress ప్రభుత్వం పని చేస్తోందన్నారు. ఆర్థిక పరిస్థితులను చక్కబెడుతూనే హామీలను అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామన్న Bhatti అసాధ్యాన్ని సైతం సాధ్యం చేయడమే Congress లక్ష్యమని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.